సంపూర్ణ చంద్రగ్రహణం.
భాద్రపద మాస పౌర్ణమి తిథి సెప్టెంబరు ఏడు ఆదివారం రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు సంభవించే సంపూర్ణ చంద్రగ్రహణం ఎరుపు రంగులో ఉంటుంది. హైదరాబాద్ కాలమానం ప్రకారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు మొదలై అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుందని దృక్ సిద్ధాంత పంచాంగం ప్రకటించింది.
గ్రహణ సూతకం.
చంద్రగ్రహణం భూమి వాతావరణాన్ని కలుషితం చేస్తుంది. ఈ గ్రహణ సూతకం ఏడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది.
గ్రహణ నియమాలు.
గర్భవతులు ఇంటిలోనే ఉండాలి, బయటకు వెళ్లకూడదు. ఈ నియమాన్ని పాటించడం గర్భిణీ స్త్రీ కడుపులోని బిడ్డ ఎదుగుదలకు మంచిది. గ్రహణ సూతకం ప్రారంభం నుంచి ముగింపు వరకు ఆహారం తీసుకోకూడదు. స్త్రీ పురుషులు కలిసి శృంగారం చేయకూడదు. గ్రహణం విడిచిన తర్వాత వండిన ఆహారం మాత్రమే తినాలి. దర్భ, తులసి గ్రహణ దుష్ప్రభావాన్ని నిరోధిస్తాయి. ఇంటిలోని బియ్యం, పప్పులు, కూరగాయలు, పచ్చళ్లపై దర్భలుగాని తులసి ఆకులుగాని ఉంచడం మంచిది. గ్రహణం మొదలయ్యే ముందు, విడిచిన తర్వాత స్నానం చేయడం ఆరోగ్యప్రదం. ఆపైన దైవపూజ దానాదులు శక్తి మేరకు ఆచరించండి.
రెండు మంత్రాలు.
గ్రహణ కాలంలో చదవవలసిన రెండు మంత్రాలు. వాటిలో మొదటిది తమోమయ మహాభీమ సోమసూర్య విమర్దన హేమతర ప్రదానేన మమ శాంతిప్రదో భవ.
మొదటి మంత్రం పూర్తి అర్థం.
ఓ గ్రహణ కారకుడా, నువ్వు చీకటి రూపంలో మహాభయంకరంగా ఉండి సూర్యచంద్రుల మీద నీ ప్రభావాన్ని చూపుతున్నావు. నువ్వు బంగారం వంటి వస్తువులే కాక అన్నదానం, వస్త్రదానం, గోదానం వంటివి కూడా కోరుకుంటావు. అందుకే నేను నీకు తగిన దానాలు ఇస్తున్నాను. దయచేసి నాకు శాంతి కలిగించు.
మొదటి మంత్రం అంతరార్థం.
గ్రహణ సమయంలో దానం చేస్తే గ్రహణ చెడు ప్రభావం తగ్గుతుంది, శాంతి లభిస్తుందని చెప్పడం.
రెండవ మంత్రం.
విధుంతుడ నమస్తుభ్యం సింహికానందనచ్యుత దానేనానేన నాగస్య రక్షమాం వేధజద్భయాత్.
రెండవ మంత్రం పూర్తి అర్థం.
ఓ రాహువా, నీకు నా నమస్కారం. నువ్వు సింహిక అనే రాక్షసికి పుత్రుడవు, దేవతల దృష్టిలో పడిపోయినవాడవు. నువ్వు పాము రూపంలో ఉండి సూర్యచంద్రులను మింగడానికి ప్రయత్నిస్తావు. నీకు నేను దానాలు ఇస్తున్నాను. దయచేసి గ్రహణ సమయంలో వచ్చే భయాల నుండి నన్ను రక్షించు.
రెండవ మంత్రం అంతరార్థం.
గ్రహణకారకుడైన రాహువును పూజించి దానం చేయడం ద్వారా భయాలు, కష్టాలు తొలగపోతాయని సూచిస్తుంది. ఈ రెండు మంత్రాలు మనకు చెబుతున్నది ఏమిటంటే, గ్రహణ సమయంలో దానం చేయడం చాలా మంచిదని. రాహుకేతువులు దానంతో ప్రసన్నమవుతారు, వారి చెడు ప్రభావం తగ్గుతుంది.
మనస్కు శాంతి, భద్రత లభిస్తుంది.
గ్రహణ కాలంలో శుక్రుని ప్రభావం.
శుక్రగ్రహం చంద్రగ్రహణ సమయంలో ఆత్మకారకం అవుతుంది. రాశి, నవాంశలు ఈ రెండింటిలోనూ శుక్రుడు జల సంబంధ చిహ్నంలో ఉంటాడు. గ్రహణ కాలంలో ప్రమాదకరమైన అపాయాలకు, మరణ సంఘటనలకు శుక్రగ్రహం కారణమవుతుందని జ్యోతిషశాస్త్రం చెబుతోంది.
దర్భల ఉపయోగం.
దర్భకు మరో పేరు కుస. దర్భలను దైవ, పితృకార్యాల్లో ఉపయోగిస్తారు. దర్భల్లో దివ్యమైన అగ్ని తత్వముంది. విద్యుత్ శక్తిలా సంపన్నమైంది. కంటికి కనిపించని భూతప్రేతాలు దగ్గరకు రాకుండా దర్భలపై నీళ్లు చల్లాలి. గ్రహణ కాలంలో చంద్రుడిని రాహు గ్రహం పీడిస్తుంది. ఈ దుష్ప్రభావం ఆహార పదార్థాలపై కూడా పడుతుంది. ఆ పదార్థాలను తినే వ్యక్తుల్లో తమో గుణం పెరుగుతుంది. వారి బుద్ధి చెడిపోయి మస్తిష్కం బలహీనం కావడానికి కారణం కావచ్చు. ఈ ప్రమాదాన్ని నివారించడానికి దర్భలను గ్రహణ సమయంలో ఆహార పదార్థాలపై ఉంచాలని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. చంద్రగ్రహణం ప్రారంభమయ్యే సమయానికి తొమ్మిది గంటల ముందు, సూర్యగ్రహణం ఆరంభమయ్యే సమయానికి పన్నెండు గంటల ముందు దర్భలను ఆహార పదార్థాలపై ఉంచాలి.
గ్రహణాన్ని చూడవచ్చా?
గ్రహణాన్ని నేరుగా చూడటం వల్ల కంటిచూపుపై దుష్ప్రభావం పడుతుంది. తప్పనిసరిగా చూడాలనే కోరిక గలవారు పాటించవలసిన జాగ్రత్తలు: ప్రత్యేకమైన కళ్లద్దాలు, డబుల్ ఎక్స్రే రీల్స్ ఉపయోగించి గ్రహణాన్ని చూడవచ్చు. గ్రహణ బింబాన్ని నీటిలోగాని నూనెలోగాని దర్శించవచ్చు.
మంత్రాక్షరాల రక్ష.
గ్రహణ నియమాలను నిష్టగా పాటించేవారు ఈ ఉపాయం చేయండి. ఇప్పుడు చెప్పే మంత్రాన్ని తెల్లని కాగితంపై రాయండి. మంత్రం: ఇంద్రనలో దండధరశ్చ రిక్షాహ ప్రచేతసే వాయు కుబేర ఈశ మజ్జన్మరిక్షే మమ రాశి సంస్థేహే సోమోపరాగం సమయంతు సర్వే.
మంత్రార్థం.
ఇంద్రుడు, నలుడు, యమధర్మరాజు, సప్తర్షులు, నక్షత్ర ప్రభువులు, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, నా జన్మనక్షత్రంలో నా రాశిలో నిలిచిన చంద్రగ్రహణం ఇవన్నీ శాంతించుగాక. ఈ మంత్రం ద్వారా భక్తులు గ్రహణ సమయంలో సంచరించే ఆకాశ దేవతలు, లోకపాలకులు, నక్షత్రాధిపతులను ప్రార్థించాలి. ఈ గ్రహణ ప్రభావం నా జీవితంపై, నా రాశి, జన్మనక్షత్రంపై దుష్ప్రభావం చూపకుండా మీరు రక్షించండి అని కోరుకోవాలి.
చంద్రగ్రహణం విడిచాక
ఈ మంత్రాక్షరాల కాగితాన్ని శిరస్సు చుట్టూ తిప్పుకొని తలకు కట్టుకోవాలి. గ్రహణం విడిచిన తర్వాత మంత్రాక్షరాల కాగితాన్ని పారేనీటిలో వదిలేయాలి. ఒక కొబ్బరికాయ, మీ శక్తి మేరకు కొంత ధనం కలిపి వేదపండితునికి దానంగా ఇవ్వండి. మీ కుటుంబానికి చెందిన పితృదేవతలకు శ్రాద్ధ తర్పణాలు సమర్పించండి.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Daivamm digital.